Welcome to R K Kanna creations. Friends, మరి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా సి బెళగల్ మండలం పోలకల్ గ్రామంలో శ్రీ చిన్న సోమేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి ఆరు ఆరుపల విభాగం మరియు న్యూ కేటగిరీ విభాగాలుగా రెండు రోజుల పాటు నిర్వహించినటువంటి కమిటీ సభ్యులు అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మరి యొక్క రైతు సంబరాలు నిర్వహిస్తూనే ఉన్నారు. మరి యొక్క ఆలయ విశిష్టత ఏందనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా పొట్టేళ్ల పోటీలు కానీ, మరి వచ్చినటువంటి రైతులకు కానీ, మరి ప్రేక్షకులకు కానీ మూడు రోజుల పాటు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. మరి చాలా చక్కగా చాలా సక్సెస్ఫుల్గా ఈ యొక్క రైతు సంబరాలు అనేది ముగించడం జరిగింది. కమిటీ సభ్యుల ఆనందం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆర్కే కన్నా కన్నా యూట్యూబ్ ఛానల్కు మరి నా యొక్క నమస్కారాలు. నా పేరు బి చిన్నకొండ, పోల్కల్, శ్రీ బెలగల్ మండలం. మరి ప్రతి సంవత్సరం మార్చి నెలలో జరిగే ఈ జాతర సందర్భాలు సందర్భంలో మరి ప్రతి సంవత్సరము గ్రామ పెద్దలు సమక్షంలో మరి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. పెద్దల సమక్షంలో గ్రామ ప్రజలు కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. మేము ఏది చేసినా కానీ మా ఎంత ఉండి నడిపించడం అంటే అది ఆషామాషా పని కూడా కాదు. మరి ప్రతి గ్రామంలో ఇంత ఐకమత్యత ఏ మాత్రము లేదు. ప్రతి ఒక్క గ్రామంలో ఏది చేసినా రెండు వర్గాల్లో ఉంటుంది. కానీ మా ఊర్లో ఎన్ని వర్గాలు ఎన్ని ఎన్ని పార్టీలు ఉన్నా మా మా ఈ దీని ఈ జాతరకు వచ్చే జాతర అయితేనేమి, గ్రామంలో ఎవరు కొట్లాడిన అయినా కానీ మా గ్రామంలో పెద్ద మనుషుల సమక్షంలో ఏదైనా జరుపు చేయాలనుకుంటే పెద్ద మనుషుల సమక్షంలో జరుపుకొని మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం, ఐకమత్యంగా చేస్తున్నాం.
ఐప ఐక ఐకమత్యంగా ఉండి నిర్వహిస్తారు.
కానీ ఇప్పుడు ఈ ప్రతి సంవత్సరము అంటే మార్చి నెలలో జరిగే జాతర మనం మేము ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ బండలాగుడు పోటీలు జరు జరుపుకుంటున్నాము. మరి ప్రతి సంవత్సరము యామిరెడ్డి గారిని, శ్రీనివాసరెడ్డి యామిరెడ్డి గారిని మరి మేము కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు పిలుస్తాలకే మాకు ఖచ్చితంగా సహకరిస్తూ మరి మా ఊరి పెద్ద మనుషులు మరి నా ఇప్పుడు ఈరోజు మన వెంకటేశ్వర కానీ, మరి నరసింహుడు అయితేనేమి, మరి ఎర్రమల అయితేనేమి, సోమప్ప అయితేనేమి, మన మధు అయితేనేమి, మరి ప్రతి ఒక్క పెద్ద నారాయణ అయితేనేమి, ప్రతి మేము పన్నెండు మంది పెద్ద మనుషులము. మా మా ఏ విషయానికైనా కానీ మా పన్నెండు మంది పెద్ద మనుషులకి మరి ఏదైనా సమస్య వచ్చినా గ్రామంలో ప్రజలకి ఏ లోటు లేకుండా ఏదైనా సమస్య ఉన్నా మేము ఇక్కడే తెంపుకుంటాము. మరి మా ఐక్యత ఏ గ్రామం లేదని చెప్పి కనీసము ఎక్కడ జరగదని చెప్పి మరి మీకు కన్నా యూట్యూబ్ ఛానల్కి తెలియజేయడమైనది.
విధంగా ఈ యొక్క దేవాలయంలో మరి కొన్ని కొన్ని విశిష్టతలు ఉన్నాయి. ఆ విశిష్టతల గురించి ఏమైనా రెండు మాటలు చెప్పగలుగుతారా?
ఇక్కడ ఆర్కే కన్నా గారికి, యూట్యూబ్ ఛానల్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది పురాతనమైన దేవాలయము. శ్రీ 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 చెన్న సోమేశ్వర స్వామి, పార్వతి గంగా చాముండేశ్వరి స్వయంభుగా వెలిసిన మహత్తరమైన దేవాలయము. ఇక్కడ సంతానం లేని వారు కూడా మూడు రోజుల తర్వాత తేరు రోజు పోయి మన పాల కావలి తీసుకొని పోయి తుంగభద్రా నదికి పోయి కావడి తీసుకొని పోయి ఆరు పాల కావలి తీసుకొని వచ్చి గంగా పూజ చేసుకొని వచ్చే దారిలోన గొర్రెల మందు కాడపోయి ఒక్కొక్క కుండకి ఐదు దారులు పిండితే అవి మూడు రోజుల తర్వాత పెరుగు అవుతుంది. ఆ పెరుగు పూజారులు అన్నం వండుకొని ఆ పెరుగు అన్నం కలిపితే సంతానం లేని కూడా లేని వారు కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం హోలీ పండుగ రోజు ఈ గ్రామంలో గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల తరపున మహత్తరమైన శ్రీ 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 చెన్నసోమేశ్వర స్వామి జాతర సందర్భంగా తేరు మహోత్సవం జరుగుతుంది. అలాగే మన కార్యక్రమంలో గ్రామ పెద్దల సంవత్సరంలో రేలారే రేలారే, అలాగే పలహారం బండ్లు అన్నీ వినయంగా జరుగుతాయి. మరుసటి రోజు పారువేట, స్వామి పారువేటకు పోయి తిరిగి వచ్చి దేవాలయంలో విశ్రమిస్తున్నారు. తర్వాత మరుసటి రోజు వసంతోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత ఇరవై ఐదు మూడు ఇరవై నాలుగున రెండు రోజులు మహత్తరమైన మూడు రోజులు మహత్తరమైన అన్నదానం, అఖండ అన్నదానం జరుగుతుంది. రెండు రోజుల పాటు వృషభరాజుల బల ప్రదర్శన, పోటీల పందెము అన్ని సక్రమంగా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలతో ఇక్కడ జరుపబడును. అందరూ భక్తాదులు కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర వాళ్ళు కూడా ఈ దేవాలయానికి భక్తాలు చాలా విరివిగా వచ్చి స్వామివారికి ముడుపులు చెల్లించి ఆ స్వామివారి కృపా కటాక్షంతో గర్భగుడి మధ్య మండపము మూడు కోట్ల వ్యయంతో భక్తుల సహకారంతో నిర్మించి ఉన్నాము. ఆ తర్వాత స్వామివారు అందరికీ కరుణా కటాక్షం అందరికీ మోక్షం ఇస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ స్వామివారి కృపకి పాత్ర కావాలని విన్నవించుకుంటున్నాం.
ఓకే.
ధర్మకర్త మండలి ఏ పద్మనాభరెడ్డి గారు, కమిటీ మెంబర్ జి వెంకటేశ్వర్లు, ఎర్రమల నరసింహులు, పన్నెండు మంది గ్రామ ప్రజలు, పెద్ద పెద్ద మనుషులు. ఒకటి వచ్చేసి నారాయణ, కొండయ్య, వాసు, సోమప్ప, మధు, జయప్ప, వెంకట్రాముడు, ఎర్రమల,
చింతం చింతం.
డాక్టర్ తిమ్మప్ప, మండగిరి వెంకటేశు వీళ్ళందరి సమక్షంలో భగవంతుని అందరికి సహకరిస్తున్నారు కాబట్టి వారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కార్యసిద్ధిలింగము అందరి కోరికలు నెరవేర్చే మహానుభావుడు. ఇక్కడ శ్రీ పోల్కల్ సోమేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నది, అలాగే హంపి విరూపాక్ష స్వామి టెంపుల్లో ఉన్నది, అలాగే కోటప్పకొండ దేవాలయంలో కూడా ఇట్లాంటి ఇష్టకామేశ్వరి ఇష్ట కార్యసిద్ధిలింగం ఉన్నాయి కాబట్టి ఆ దేవాలయాలందరికీ మన దేవాలయం ఉన్నందుకు మా అందరికీ శుభాభినందనలు.
సక్సెస్ ప్రతి సంవత్సరం కాకుండా ఈ సంవత్సరం ఇరవై నాలుగు జతలు, ఇదివరకు ఎన్ని జతలు వచ్చాయి? మరి ఆరు ఆరు పళ్ళ విభాగంలో ఇరవై నాలుగు జతలు అధిక జతలు రావడం జరిగింది. అదిగా మనం మళ్ళా మళ్ళీ రోజుకు వాయిదా వేద్దాం అనుకున్న సిచ్యువేషన్లో కూడా ఈ యొక్క దేవుని యొక్క కృపా కటాక్షం వల్ల సక్సెస్గా మొదటి రోజు అయితే పందెం అయితే అయిపోవడం జరిగింది. మరి ఈ యొక్క ఇన్ని జతలు రావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ మన సోమేశ్వర స్వామి జాతర సందర్భంగా పోయిన సంవత్సరం వచ్చేసి ఇరవై ఒక్క జత వచ్చింది. స్వామి దయ వలన ఈ సంవత్సరం ఇరవై నాలుగు జతలు వచ్చినాయి. పాలపన్న సైజు పోయిన సంవత్సరము తొమ్మిది కేటగిరీ వచ్చినాయి, ఈ సంవత్సరము ఏడు వచ్చినాయి. అలాగే కోటేళ్ళ పందాలకు కూడా ఇరవై నాలుగు జతలు వచ్చినాయి కాబట్టి మీ స్వామి కృప వల్ల అందరికీ ఆ స్వామి కృపా కటాక్ష కటాక్షాలు విరివిగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తుంది. ఆర్కే కన్నా గారు మన సోమేశ్వర స్వామి సందర్భంగా బాగా కష్టపడి రెండు రోజులు విరివిగా స్వామివారి కటాక్షం వల్ల అన్నీ సమకూర్చినాయి కాబట్టి ఆర్కే కన్నా గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ విన్నవించు.
ఓకే ఓకే అన్న. మరి ఈ యొక్క చిన్న సోమేశ్వర స్వామి వారి కృపా కటాక్షం ఈ యొక్క గ్రామ ప్రజల మీద, దాతల మీద మరియు కమిటీ సభ్యుల అందరి మీద ఉండి మరి ఇంకా ముందు ముందు ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి రైతు సంబరాలే కానీ మరి గ్రామ ప్రజలకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you for watching press. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.